తులారాశి వారికి గురువు యొక్క స్థానము అష్టమ స్థానం అవుతుంది. అంటే వృషభ రాశిలో గురువు ఉన్నారు కాబట్టి తులారాశి నుండి లెక్క పెట్టుకుంటే ఎనిమిదవ రాశి అవుతుంది. ఈ ఎనిమిదవ రాశిలో ఉన్నటువంటి గురువు అంత అనుకూల ఫలితాలను ఇవ్వరు. ఇక్కడ చోరాగ్ని నృపభీతిశ్చ గాత్ర గాంభీర్యనాశనం నిష్ఠూరం సాహసం క్రోధ అష్టమస్థే భవేద్ గురవు అని శాస్త్రం. చోరభయము, అగ్ని భయము, అధికారుల వల్ల భయము, అలసట, అలాగే కఠిన వాక్కు, అలాగే సాహసాలు చేయడం ద్వారాగా వచ్చేటటువంటి చెడు ఫలితాలు, ఇవన్నీ అష్టమంలో గురువు ఉన్నప్పుడు ఇస్తారు. కాబట్టి వాటి బారిన పడకుండా మీరు ముందు చూపుతో వ్యవహరిస్తూ గురు శ్లోకాలు చదువుకుంటూ ముందుకు సాగాలి. మార్గక్లేశమరిష్టమష్టమగతే నష్టం ధనైః కష్టతాం అని అంటోంది శాస్త్రం. అంటే అష్టమ రాశిలో గురువు సంచారం చేసేటప్పుడు ప్రయాణాల వల్ల అలసట ఎక్కువగా ఉంటుంది, దురదృష్టాలు కలుగుతాయి, ధనక్షయము, క్లేశముల వల్ల పీడింపబడుతూ ఉంటారు. అష్టమ స్థానంలో అక్కడ నెగిటివ్ స్థానం కాబట్టి వ్యతిరేక స్థానంలో గురువు సంచారం చేస్తున్నప్పుడు అంత అనుకూల ఫలితాలు సహజంగా రావు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా విస్తృతంగా మనం చూసినప్పుడు ఈ దశలో అంటే అష్టమ స్థానంలో ఉన్నప్పుడు అసంతృప్తిగా ఉంటుంది, సంతృప్తికరమైన ఫలితాలు తక్కువగా వస్తూ ఉంటాయి. ఆరోగ్యాన్ని సదా కాపాడుకోవాలి. కార్యసాధనకు బాగా కష్టపడి పనిచేయాలి. అవసరమైన వరకే మాట్లాడుతూ ముందుకు సాగాలి. అంటే అనవసర విషయాల్లో తలదూర్చకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఖర్చులు అధికంగా చేయకూడదు, అంటే అనవసర ఖర్చులు చేయకుండా, అదేవిధంగా మన ధనాన్ని వేరే వారు పరుల సొంతం కాకుండా అంటే దొంగతనం కాకుండా చూసుకోవాలి. ప్రయాణాలు చేసేటటువంటి వారు ముందస్తు జాగ్రత్తగా అంటే ఒక ప్రణాళికతోటి ముందుకు వెళ్ళాలి. కారణం ఏంటంటే ప్రయాణాల వల్ల ఎక్కువగా అలసట పెరుగుతుంది అని ఇక్కడ శాస్త్రం తెలియజేస్తుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంట్లో వారితోనూ అలాగే స్నేహితులతోనూ బంధువులతోనూ దగ్గరి వారు ఎవరైతే ఉంటారో వారితో ఎక్కువగా తగువులు అంటే వాదోపవాదాలు చేయకూడదు. అలాగే శత్రుత్వం పెంచేలా ఏ పని చేయకూడదు. అదేవిధంగా కోపాన్ని తగ్గించుకుంటూ శాంత చిత్తంతో మృదువుగా ముందుకు సాగినట్లయితే మేలైన ఫలితాలు సిద్ధిస్తాయి. కాబట్టి తులారాశి వారు ఈ సంవత్సరం అంతా గురు శ్లోకాన్ని చదువుకోవడం, దేవానాంచ ఋషీనాంచ గురుంకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం, ఈ శ్లోకాన్ని ప్రతినిత్యము చదువుకున్నట్లయితే వారికి చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి.
అదేవిధంగా ప్రతి గురువారము గురువుని దర్శించుకోవడం, వీలైనప్పుడు శనగలు దానం ఇవ్వడం ద్వారాగా కూడా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి.